మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల వద్దకు భక్తులు పోటెత్తుతున్నారు. జాతరకు 20 రోజులకు పైగా సమయం ఉన్నప్పటికీ భక్తులు ముందస్తుగానే పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటున్నారు. ముందుగా భక్తులు ఆ జంపన్నవాగులో స్నానమాచరించి కళ్యాణకట్ట వద్ద తలనీలాలు సమర్పిస్తున్నారు. అనంతరం ఆ తల్లులకు ఎత్తుబెల్లం సమర్పించి పూలు, పండ్లు, నూతన వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అయితే సెలవు దినాల్లో మాత్రం భక్తులు లక్షల్లో తరలి వస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మిగతా రోజుల్లో సైతం భక్తులు 10,000కు మించకుండా తరలి వస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆ సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు పగిడిద్దరాజులకు బెల్లం సమర్పించి పసుపు కుంకుమ సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఫిబ్రవరి 21వ తేదీ నుంచి ఫిబ్రవరి 24 వరకు ఈ జాతర కొనసాగనుంది. 4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు అధికారులు మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం 300 సీసీ కెమెరాలతో జాతరను పర్యవేక్షించనున్నారు. జనవరి 31వ తేదీలాగా జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డెడ్ లైన్ విధించింది. దీంతో ఆదేశాలు కూడా జారీ చేయడంతో అధికారులు మాత్రం పనుల్లో నిమగ్నమైపోయారు.